నమస్తే, welcome to R B news. Vadde Obanna రెండు వందల పద్దెనిమిదవ జయంతిని కోసిగి వడ్డెర సంఘం సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఓబన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసి జరుపుకున్నారు. స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న చరిత్రను నేటి తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఆయన జయంతిని అధికారికంగా నిర్ణయించాలని సీఎం చంద్రబాబు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకున్న కోసిగి వడ్డెర సంఘం సభ్యులు తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న ఆశయాలను కొనసాగిద్దామని కోసిగి వడ్డెర సంఘం సభ్యులు ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వడ్డెర సంఘం సభ్యులు మాట్లాడుతూ వడ్డే ఓబన్న జయంతిని జనవరి పదకొండున అధికారికంగా జరిపేందుకు ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. స్వాతంత్ర్య ఉద్యమంలో రేనాటి పాలెగాళ్ల ఆధీనంలో ఉన్న కొన్ని ప్రాంతాలను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించే విషయంలో ఘర్షణలు జరిగి క్రమేపీ సాయుధ పోరాటాలుగా రూపాంతరం చెందిన సమయంలో నొస్సాం పాలెగాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన సాయుధ భీకర పోరులో సర్వ సైన్యాధ్యక్షుడిగా వడ్డే ఓబన్న పోషించిన వీరోచిత పాత్ర గతంలో అంతగా వెలుగులోకి రాలేదు. అలాంటి సమయంలోనే పేద ప్రజలను అడిగి బిడ్డలనుతో కూడిన సంచార తెగల ప్రజలను తొలి స్వాతంత్ర్య సమర సైన్యాన్ని సమర్థవంతంగా స్వాతంత్ర్య యుద్ధరంగంలో నడిపించి దట్టమైన నల్లమల అడవుల్లో సైతం బ్రిటిష్ కంపెనీ సైన్యాన్ని ఊచకోత కోసి వారిని ఉరుకులు పరుగులు పెట్టించడంలో ఓబన్న ముఖ్య పాత్ర పోషించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై లక్షల జనాభా కలిగిన తమను ఇన్ని సంవత్సరాల తర్వాత కూటమి ప్రభుత్వం గుర్తించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వడ్డే రామయ్య, వడ్డే వెంకటేష్, వడ్డే ఉల్లిగయ్య, బావిగడ్డి రాముడు తదితరులు పాల్గొన్నారు.
ఏమో
వడ్డెర ఓబన్న ఐక్యత, వడ్డెర ఓబన్న ఐక్యత, వడ్డెర వడ్డెర ఓబన్న ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సో ఏమి తిని తక్కువ చేసినట్లు అన్ని గాలికి వస్తున్నట్లు ఎక్కడికి పోతున్నట్లు అవన్నీ.
జై వడేరా, జై వడేరా, జై వడేరా, జై
వర్ధిల్లాలి,
వడ్డెర ఓబన్న ఐక్యత, వడ్డెర ఓబన్న ఐక్యత.
వర్ధిల్లాలి.
జై సిక్మయ. అయిపోవాలి కదా చేశారంటే వేయాలా? కొద్ది వంగ కొద్ది వంగ బెండ్ చేయి. అట్లా అటు చూడపగా.
లా దిగే బా.
కొడక బాబులో.
నిలబడాలి. గిట్లా రా, అట్లా నిలబడాలి. మంటే అట్లా నిలబడాలి, నిలబడాలి బా. జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర.
జై వడరా, జై వడరా, జై జై వడరా. ఫోటోలు కొట్టే.
ఏయ్.
అప్పుడే దిగాము.
అయ్యి బ్యానర్ వస్తుంది.